ఇప్పటికీ కృష్ణతత్వాన్ని చెప్పే ఉపనిషత్తు పరిశీలనం చేస్తే ముక్తికాంత యశోద, ఆ యశోద యొక్క భర్త అయినటువంటి నందుడే ఆనంద స్వరూపుడు. మహానందాంగనా డింబకున్, మహానందాంగన అంటే మహానంద స్వరూపము నందుడైతే ఆ నందుని యొక్క అంగన యశోద ముక్తికాంత. ఆ ముక్తికాంత యొక్క డింబకుడు కొడుకుగా వచ్చిన పరబ్రహ్మం ఎవరు? కృష్ణ భగవానుడు కాదు, అది కాదు. అంటే ఆడది అని. మహానందాంగన డింబకున్ అంటే ఆమె కొడుకు. ఎవరు మహానందాంగన? ఇప్పటికీ ఖడ్గమాల స్తోత్రం చెప్తే ఆనందానికి హద్దులు చెప్తారు. ఆ మొట్టమొదట చెప్పేటటువంటి ఆనందం ఏదో మనుష్యానందం, గంధర్వానందం, దేవ మనుష్యానందం, దేవగంధర్వానందం, ఇంద్రానందం, బృహస్పత్యానందం, బ్రహ్మానందం, ఇలా చెప్పుకుంటూ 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 పెంచుకుంటూ పెడతారు. చిట్ట చివరి ఆనందం, ఇక తిరుగులేని ఆనందం కామకోటి అంటారు. ఇక హద్దులేని ఆనందం, అది మహానందం.